Hi friends, welcome back to మన ఛానల్. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. నాకైతే జేడీ అప్పుడు ఇప్పుడు డ్యూటీ చేసినట్టుగా అనిపిస్తుంది అని చెప్పేసి జగదాత్రి మాటలు విని కౌశికి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. మా ఆయన చెయ్యని తప్పుకు అరెస్ట్ చేయడం అది తప్పు కదా అని చెప్పేసి నిషి విధంగా అంటుండగా, మని చేసిన తప్పుకు ఇక ఎలా శిక్ష వేస్తారో నీ విజ్ఞతకే వదిలేస్తున్నా నిషిక అని చెప్పేసి విధంగా దాత్రి అంటూ ఉంటుంది. జేడి ఒక పోలీస్ ఆఫీసర్, ఆవిడ ఎందుకు వ్యక్తిగతంగా అందరితో గొడవలుంటాయి? తను ఏదైనా న్యాయానికి మాత్రమే పోరాటం చేస్తుంది, అన్యాయానికి శిక్ష పడేలా చేస్తుంది. అలాంటి జేడి ఎప్పుడు తన గురించి మంచిగా ఆలోచించాలి తప్ప ఇక ఏదో మనసులో పెట్టుకొని అలా చేస్తుందని ఎప్పుడూ అనుకోదు కదా అని చెప్పేసి దాత్రి ఈ విధంగా అంటుండగా, అవును జగదాత్రి, నీ మాటలు వింటే కూడా నాకు అలాగే అనిపిస్తుంది. ఒకప్పుడు తనని చూస్తే చాలా కోపంగా అనిపించేది, కానీ ఈరోజు కేసు నుంచి సాల్వ్ చేసింది కదా, తన మీద ఒక మంచి అభిప్రాయం వచ్చింది అని చెప్పేసి కౌశికి అంటుండగా, అదేందమ్మి అలా అంటున్నావు, మన ఇంటి మీదకి వచ్చి ఆ జేడి ఎంత వైరం చేసింది, అంతేకాకుండా నీ తమ్ముని కూడా అరెస్టు చేసింది, అన్యాయంగా కేసులో కూడా ఇరికించింది, ఇదంతా ఎలా మర్చిపోతున్నావమ్మి అని చెప్పేసి వైజయంతి అంటుండగా, తను డ్యూటీ చేసింది కదా, దాని ప్రకారంగానే అరెస్టు చేసింది కదా అత్తయ్య అని చెప్పేసి జగదాత్రి అంటుండగా, లేదు జగదాత్రి, ఏదైనా చెప్పాలే, నా తమ్ముడు ఎప్పుడూ పొరపాటు చేయడు, అది నాకు నమ్మకం ఉంది అని చెప్పేసి అంటుండగా, మరోవైపు జగదాత్రి యువరాజు చూస్తూ తప్పు చేస్తారు అని తప్పు చేయడని మనకు అనిపిస్తే ఎదుటి వాళ్ళకు కూడా అలాగే అనిపించాలని కన్ఫర్మ్ చెప్పలేము కదా, వాళ్ళకు ఏది అనుమానం వస్తే అదే ప్రకారంగా అరెస్ట్ చేస్తారు కదా అని చెప్పేసి ఈ విధంగా దాత్రి అంటూ ఉంటుంది. మరోవైపేమో యువరాజ్కి ఫోన్ వస్తూ ఉంటుంది. బాయ్ నుంచి ఫోన్ వస్తుండగా కట్ చేస్తూ ఉంటాడు. హాల్లో కూర్చొని అందరు కలిసి మాట్లాడుకుంటుండగా మళ్ళీ కాల్ చేస్తుండగా ఇక బాయ్ ఫోన్ చేస్తున్నాడే ఇప్పుడు ఎలా అని చెప్పేసి చుట్టూ చూస్తూ ఉంటాడు. అందరూ మాట్లాడుకుంటుండగా జగదాత్రి అనుమానంగా యువరాజ్ వైపు చూస్తూ ఉంటుంది. బాయ్ నుంచి కాల్ వస్తుందని చెప్పేసి అలా బయటకు వచ్చి ఇక వెంటనే మేనన్ కాల్ అటెండ్ చేస్తాడు యువరాజ్. ఏంటి బాయ్ కాల్ చేశారు అని చెప్పేసి యువరాజ్ మేనన్తో మాట్లాడుతూ ఉంటాడు. నా తమ్ముడు టోనీ వస్తున్నాడు. అవునా, ఎందుకు బాయ్? ఇక నువ్వు నా తమ్ముడు ఇద్దరు కలిసి మాదక ద్రవ్యాలు ఇక ఎలాగైనా పబ్లిక్ ఇచ్చేయాలి, అంతేకాకుండా ఈ డీల్ మొదలు పెట్టాలి, నా తమ్ముడితో కలిసి ఈ డీల్ కన్ఫర్మ్గా ఇక ఎలాగైనా మీ ఇంట్లో సేఫ్ అని, ఇక మీ ఇంట్లో సేఫ్ ఉంటేనే అక్కడ ఈ డీల్ పర్ఫెక్ట్గా వర్క్ అవుతుందని ఎలాగైనా నా తమ్ముడిని నీ ఇంటికి పంపిస్తున్నానని చెప్పేసి మేనన్ యువరాజ్కి చెప్తుండగా, ప్రాబ్లం ఏం లేదు కదా అని చెప్పేసి అంటుండగా, నా తమ్ముడు వచ్చిన తర్వాత ప్రాబ్లమా, ప్రాబ్లంకే మారిపోయాడు నా తమ్ముడు అని చెప్పేసి ఈ విధంగా మేనన్ అంటూ ఉంటాడు. ఈ విషయం అంతా కమలాకర్కి చెప్పిన తర్వాత ఎలాగైనా మేనన్ చెప్పిన తర్వాత ఆ పని చేయకుండే ఇక మనకు ప్రాబ్లం అయిపోతుంది, వెంటనే ఇక మేనన్ తమ్ముడిని మనం ఎలాగైనా హ్యాండిల్ చేయాలని చెప్పేసి ఈ విధంగా అంటుండగా సరే బాబాయ్ అని చెప్పేసి అంటాడు కదా. ఈ సమయంలో వెంటనే ఇక మీనన్ తమ్ముడు టోనీ వచ్చేస్తాడు. ఇక పరిచయం చేయాలని చెప్పేసి ఇంట్లోకి ఇక వెంటనే తన ఫ్రెండ్గా పరిచయం చేస్తా. తను నా ఫ్రెండ్ అమ్మ, నిన్ననే దుబాయ్ నుంచి వచ్చాడు అని చెప్పేసి ఈ విధంగా టోనీని ఇంట్లో వాళ్ళందరికీ పరిచయం చేస్తుండగా జగదాత్రి మాత్రం టోనీని చూస్తూ అనుమానంగా అడుగుతూ ఉంటుంది యువరాజ్ నిజంగా క్లోజ్ ఫ్రెండా అని చెప్పేసి జగదాత్రి అడుగుతుండగా అవునని చెప్పేసి టోనీ అంటారు. మరి స్కూల్ ఫ్రెండా కాలేజ్ ఫ్రెండా అని చెప్పేసి జగదాత్రి యువరాజ్ను టోనీ అడుగుతూ ఉంటుంది. ఫ్రెండ్ అని చెప్పేసి టోనీ అంటుండగా యువరాజ్ మాత్రం స్కూల్ ఫ్రెండ్ అంటాడు. అప్పుడు వెంటనే జగదాత్రి అనుమానంతో ఆయన కాలేజ్ ఫ్రెండ్ అంటున్నా నువ్వు స్కూల్ ఫ్రెండ్ అంటున్నావు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. స్కూల్ నుంచి కాలేజ్ దాకా ఇద్దరం ఫ్రెండ్స్ అని చెప్పేసి అంటుండగా ఏంటే ఎవరొచ్చినా నువ్వు అనుమానంగా హారాలు తీస్తూ ఉంటావు, ముందు వంట పని చూసు, ఇక కళ్ళు బొల్లి కబుర్లు ఆరాలు తీయడం పక్కన పెట్టు సరేనా అని చెప్పేసి నిషి అంటుండగా ఇక మరోవైపు టోనీతో మాట్లాడుతూ ఉంటాడు. జగదాత్రి మాత్రం అనుమానంగా చూస్తూ ఉంటుంది. ఖచ్చితంగా ఇక్కడ ఏదో చేయడానికి వచ్చాడు అని చెప్పేసి ఈ విధంగా జగదాత్రి చూస్తూ ఉంటుంది. ఇక కేదారును జగదాత్రి మాత్రం ఈ విధంగా అనుమానంతో ఆలోచిస్తూ ఉంటారు. ఖచ్చితంగా యువరాజ్ ఫ్రెండ్ అయితే కాదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఈ లోపు మాత్రం ఇక తన బెడ్రూమ్లోకి తీసుకెళ్ళి బిజినెస్ కోసం అని చెప్పేసి మాట్లాడుకుంటుంటారు. ఎలాగైనా మాదక ద్రవాలు ఇక్కడ సేఫ్గా ఉంటాయని ఇక మాన్య చెప్పాడు కనుక ఇక్కడ సేఫ్గా ఉంటుందని ఇక్కడ నన్ను పంపించాడు. ఇదే ప్రకారంగా మనం ఈ డీల్ని కన్ఫర్మ్ చేయాలని చెప్పేసి ఈ విధంగా ఇద్దరు కలిసి మాట్లాడుకుంటూ ఉంటారు. కలవడానికి ఎందుకు వచ్చాడు, సంథింగ్ is wrong, అసలు ఇది ఏంటో తెలుసుకోవాలి, దీని వెనకాల ఎవరి హస్తం ఉందో తెలుసుకోవాలి, కాకపోతే యువరాజ్ ఫ్రెండ్ అయితే కాదు అని చెప్పేసి ఈ విధంగా జగదాత్రి అంటుండగా ఇక టోనీ మాత్రం మాదక ద్రవ్యాలను వెంటనే యువరాజ్ చేతిలో పెడతాడు. ఇక్కడ నుంచి వెంటనే వీటిని పార్సల్ మీ ఇంటి నుంచలే ఇక కన్ఫామ్గా అని చెప్పాడు కనుక ఇక్కడ నుంచి పంపించాలని, అందుకే నన్ను ఇక్కడికి పంపించాడని చెప్పేసి ఇక టోనీ యువరాజ్కి చెప్తుండగా కమలాకర్ ఎంటర్ అవుతాడు. ఇక వెంటనే కమలాకర్కి చెప్పిన విషయాలు జరిగిందంతా చెప్తుండగా ఎలాగైనా ఈ పార్సల్ ఎక్కడ చేరాలో అక్కడ చేరుతాని చెప్పేసి ఈ విధంగా మాట ఇస్తాడు. ఇక టోనీ మాత్రం ఇంట్లో ఉంటాడు కదా, ఈలోపు జగదాత్రి వంట ప్రిపేర్ చేస్తుంది. అందరూ కలిసి వచ్చి భోజనాల దగ్గర కూర్చున్న తర్వాత అప్పుడు ఇక టోనీ భోజనం చేస్తుండగా అవునండి మీరు యువరాజ్ ఫ్రెండ్ అన్నారు కదా, ఎక్కడుంటారు అని చెప్పేసి అంటుండగా ఇక నేనా నేనా అని చెప్పేసి అంటుండగా ఇప్పుడే చెప్పాను కదా దుబాయ్లో ఉంటాడని, నువ్వు మళ్ళీ రిపీట్గా ఎందుకు అడుగుతున్నావు అని చెప్పేసి యువరాజ్ కోపంగా అడుగుతూ అడుగుతూ ఇక జగదాత్రి వైపు చూస్తూ ఉంటాడు. అంటే నేను క్యాజువల్గా అడుగుతున్నానా, తను ఎక్కడుంటాడు ఏం చేస్తాడని, నేను బిజినెస్ చేస్తాను అని చెప్పేసి టోనీ అంటూ ఉండగా ఏం బిజినెస్ అని చెప్పేసి అంటుండగా అంటే నేను బిజినెస్ అది బిజినెస్ అని చెప్పేసి అంటుండగా, ఏందే నువ్వు ప్రతిసారి ఏదో ఒకటి అడుగుతూ మనుషులను ఇబ్బంది పెడుతూ ఉంటావు, అసలు ఏం మాట్లాడుతున్నావు నీ బుర్రకైనా అర్థమవుతుందా? తను వచ్చి భోజనం చేస్తుంటే అది యువరాజ్ ఫ్రెండ్ని అలా అవమానించినట్టు అనుమానంతో మాట్లాడడం నువ్వు కాస్త పక్కన పెట్టు, వంట చేసినావు కదా మేము వడ్డించుకుంటాం, నువ్వు ఇక్కడ నుంచి దయచేసి అని చెప్పేసి నిషి కోపంగా అంటుండగా, అది కాదు నిషిక, చెప్పాను కదనే నోరు మూసుకొని ఇక్కడి నుంచి వెళ్ళు, నీ ప్రశ్నలతో మా అందరి బుర్రలు తినకు, కాస్త మేము భోజనం చేయాలి అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా ఈ లోపు మాత్రం జగదాత్రి అక్కడి నుంచి వెళ్ళిన తర్వాత సంథింగ్ is wrong, అసలు ఇక్కడ ఏదో జరగబోతుంది, ఏదో జరుగుతుంది అది నైట్ వరకు అని చెప్పేసి దాత్రి థింక్ చేస్తూ ఉంటుంది. అవును, అసలు యువరాజ్ ఫ్రెండ్ని చూస్తే అనుమానంగా ఉంది జేడి, ఎలాగైనా అసలు ఏంటో వీళ్ళ వెనకాలన్న రహస్యం ఏంటో ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఈ నైట్ వరకు వాళ్ళు ఏం చేయబోతున్నారో మనం నిద్ర లేకుండానే చూస్తేనే వీళ్ళని పట్టుకోవాలని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటారు. ఈ లోపు మాత్రం నైట్ అవుతుంది. వెంటనే యువరాజును టోనీ కాస్త ఇక మాదక ద్రవ్యాలను పార్సల్ చేయడాలని చెప్పేసి అందరూ పడుకునే సమయంలో చుట్టూ చూస్తూ ఉంటారు. అలా అందరూ కలిసి పడుకుంటారు. ఇక జగదాత్రి రూమ్ దగ్గరకు వచ్చేసరికి జగదాత్రి వాళ్ళు కూడా పడుకుంటారు. ఇదే సేఫ్ అని చెప్పేసి వెంటనే ఇక టోనీ దగ్గర ఉన్న మాదక ద్రవ్యాలను వెంటనే పార్సల్ చేయాలని చెప్పేసి ఇక టోనీను యువరాజ్ కమలాకర్ అలా బయటకు వస్తుండగా జగదాత్రి కేదార్ని మెల్లగా లేపుతూ ఉంటుంది. అలా మెల్లగా లేసేసరికి ఇక టోనీను యువరాజ్ కిందికి హాల్లోంచాలి అలా డోర్ దగ్గరికి వస్తుండగా జగదాత్రి అనుమానం థింక్ చేసినట్టుగానే వాళ్ళు ఏదో చేయబోతున్నాడని చెప్పేసి ఈ లోపు ఇక వాళ్ళ దగ్గర ఉన్న ఒక పాకెట్ కింద పడిపోతుంది. ఆ పాకెట్ కాస్త చూసుకోకుండా అలాగే కంగారుతో అలా ఆ పాకెట్ తీసుకొని మాదక ద్రవ్యాలను తీసుకొని వెళ్తుండగా అలా జగదాత్రి కేదార్ కిందకి వచ్చేసరికి ఒక్కసారిగా జగదాత్రి కాలు ఆ పాకెట్ కింద పడేసరికి అది ఏంటని చెప్పేసి అలా కాలు తీసేసరికి మాదక ద్రవ్యం అలా చేతిలో పట్టుకొని స్మెల్ చూసేసరికి వెంటనే ఇక ఇది మత్తు అని చెప్పేసి అని షాక్లో ఉండిపోతారు. మరి రెడ్ హ్యాండ్గా పట్టుకుంటుందా జేడి జగదాత్రి అనేది తెలుసుకోవాలనుకుంటే మిస్ కాకండి.